హాయ్ అండి అందరికీ, welcome to my channel. So చాలా చిన్న మినీ బ్లాగ్ అండి. ఇదైతే మేము ఊరు వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కన ఒక బంతి తోట ఉండేనండి. సో అక్కడికి వెళ్ళి మేము ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామండి. చాలా పెద్ద ఉంది తోట, చాలా బాగుంది తోట కూడా చూడడానికి. సో మేము వెళ్ళి ఫొటోస్ తీసుకున్నామండి. సో ఇది నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడ గులాబీ తోట ఉంది. సో అట్లా వీడియో తీసుకున్నానండి. చెట్టు నిండా పూలు పూచాయండి. సో చాలా బాగా అనిపించింది, అందుకోసమని వీడియో తీసుకున్నానండి. నెక్స్ట్ ఇది next day Independence Day. So మా వాళ్ళకైతే అవుట్ఫిట్స్ ఇవ్వండి. మా పెద్ద పాప డ్యాన్స్ చేస్తుంది. సో అందుకే ఆమెకి orange chunni, green pant, white colour top తీసుకున్నానండి. నెక్స్ట్ మా చిన్న పాప కూడా జస్ట్ ఊరికనే ఫ్రాక్ తీసుకున్నామండి, వైట్ ఫ్రాక్ బాగుంటుందని. సో చిన్నగా సెల్యూట్ చేసి ఒక వీడియో తీసామండి. నెక్స్ట్ నెక్స్ట్ డే marriage కి వెళ్ళామండి. సో అక్కడ తిన్నాక వీడియో తీసుకున్నామండి. యాక్చువల్గా రెడీ అయినాక దిగుదామంటే మా పిల్లలు అస్సలు సపోర్ట్ చేయలేరు, అస్సలు ఫొటోస్ వీడియోస్ ఏం తీయనివ్వలేరు. అక్కడ ఏడుస్తుంది ఆల్రెడీ. సో అందుకే చిన్నగా వీడియో తీసుకున్నానండి. ఇక్కడ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను మా చిన్న పాప మాత్రమే ఫోటో దిగుతున్నామండి వీడియోస్. మా పెద్ద పాప లేదు. సో ఇది నెక్స్ట్ సాయంత్రం అండి, ఓట్స్ ప్రిపేర్ చేసుకున్నామండి. పిల్లలకి ఏదో ఒకటి ఉండాలి కదండి. సో అందుకే ఈవినింగ్ ఓట్స్ చేశానండి వాళ్ళ కోసం. ఇది వచ్చేసి నైట్ అండి, వాళ్ళకు హోంవర్క్ ఉండే, సో చేపిద్దామని అట్లా కూర్చున్నామండి. కాసేపు చేయించి వీడియో తీసుకున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Okay, bye friends.